ఈరోజు మనం ఒక ముఖ్యమైన సమస్య గురించి చర్చించుకోబోతున్నాం, అదే ఇన్ఫర్టిలిటీ. డాక్టర్ గారు, ఇన్ఫర్టిలిటీని ట్రీట్ చేయడానికి IVF ఒక్కటే పరిష్కారమా, ఇంకేమన్నా కూడా ఉన్నాయా?
ఇది ఒక్కటే పరిష్కారం కాదు. IVF అనేది లాస్ట్ స్టెప్ అనుకోవచ్చు. సో దానికి ముందు మనకి చాలా చిన్న చిన్న ట్యాబ్లెట్స్, మెడిసిన్స్ ద్వారా ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఉంటుంది. తర్వాత IUI అనే చిన్న పద్ధతి ఉంటుంది.
సో ఈ IVFకి ముందు అసలు ఏం చేయాలి?
ఒక అల్ట్రాసౌండ్ స్కాన్ అండ్ మేల్లో సెమెన్ అనాలిసిస్, ఈ రెండు టెస్టులు చేసినప్పుడు మనకి ఏదైనా మేజర్ ప్రాబ్లం ఉంది అంటే తెలిసిపోతుంది. ఎవరికైతే నార్మల్గా ఉందో ఎగ్ కౌంట్, స్పర్మ్ కౌంట్, చిన్న మెడిసిన్స్ ద్వారా వాళ్ళకి న్యాచురల్గా ట్రై చేయడానికి మనము హెల్ప్ చేయొచ్చు. తర్వాత సెకండ్ స్టెప్, ఎవరైతే మందులు వాడారు, వేరే టెస్టులన్నీ బాగానే ఉన్నాయి, అయినా కూడా వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావట్లేదు అన్నప్పుడు నెక్స్ట్ స్టెప్ IUI అనే స్టెప్ ఉంటుంది. IUI అంటే ఇంట్రా యూట్రైన్ ఇన్సెమినేషన్. ఇందులో మనము ఒకటి కంటే ఎక్కువ ఎగ్ రిలీజ్ అవ్వడానికి మెడిసిన్స్ ఇస్తాము. ఎగ్ రిలీజ్ అయ్యే రోజు హస్బెండ్ సెమెన్ తీసుకొని బయట ల్యాబ్లో, ఆండ్రాలజీ ల్యాబ్లో ఈ సెమెన్ అనేది ప్రాసెస్ చేస్తాం. ఆ సెమెన్ శాంపిల్ని చిన్న క్యాథెటర్తో లోడ్ చేసుకొని స్కాన్లో చూసుకుంటూ స్కాన్ గైడెన్స్లో ఆ సెమెన్ క్యాథెటర్ని గర్భసంచి లోపల దాకా పంపించి అక్కడ ఇన్సెమినేట్ చేస్తాం.
అచ్చా. So this is IUI.
This is IUI.
So ఈ IVFలో అయితే ఏం చేస్తారు?
Yeah, IVF అంటే ఇన్ విట్రో ఫర్టిలైజేషన్.
ఫర్టిలైజ్.
అంటే ఎగ్ స్పర్మ్ కలిసి ఏదైతే ఎంబ్రియో తయారవుతుందో దాన్ని ఫర్టిలైజేషన్ ప్రాసెస్ అంటాం. ఈ ఫర్టిలైజేషన్ అనేది మనం బాడీలో ఫెలోపియన్ ట్యూబ్లో జరిగే ప్రాసెస్. దీన్ని మనం బయట చేస్తున్నాం ఆర్టిఫిషియల్గా.
ఓకే. ఓకే.
సో ఎవరికి చేస్తామో, ఎట్లా చేస్తాము? సో ఎవరికైతే చాలా సివియర్ ప్రాబ్లం ఉంది, చాలా తక్కువ స్పర్మ్ కౌంట్ ఉంది, చాలా ఎగ్ కౌంట్ తక్కువ ఉంది, లేదంటే ట్యూబ్స్ రెండు మూసుకుపోయి ఉన్నాయి, బయలిటరల్ ట్యూబల్ బ్లాక్ అంటాము. సో ఎవరికైతే అన్నీ బాగానే ఉన్నాయి బేసిక్ టెస్ట్లలో, కానీ ప్రెగ్నెన్సీ రావట్లేదు, మెడిసిన్స్తో రావట్లేదు, IUI చేసిన ప్రయోజనం లేదు, ప్రెగ్నెన్సీ రావట్లేదు, వాళ్ళని అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటాం. సో ఈ అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ వాళ్ళకి కూడా లాస్ట్ ఆప్షన్గా IVF suggest చేస్తాం.
విన్నారు కదా, సంతానలేమి సమస్యకి IVF ఒక్కటే చికిత్స పరిష్కారం కాదు. మీ ఫర్టిలిటీ ఎక్స్పర్ట్ని సంప్రదించండి. మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి చికిత్సను పొందండి.